నమస్తే అండి. నెల్లూరులో అయితే విపరీతంగా వర్షాలు పడతా ఉన్నాయన్నమాట. అసలు నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా పడతానే ఉంది వాన. ఆ వర్షం ఏ విధంగా పడుతుందో అసలు చూడండి. మా ఇళ్ళ ముందు అయితే అసలు ఎట్లా ఉన్నాయో, నీళ్ళన్నీ నిలబడిపోయి ఉన్నాయన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయో. చూడండి ఎట్లా నిలబడిపోయాయి నీళ్ళు. చూడండి ఎక్కడ నీళ్ళు చూడండి ఎట్లా పోతా ఉన్నాయో. కష్టమేనండి పల్లెటూరులో కానీ ఎక్కడైనా కానీ ఇంత వర్షాలు పడితే మాత్రం. ఇంకా 3 డేస్ దాకా పడతాయంట వానలు. కొందరికైతే ఇళ్లల్లోకి వెళ్ళిపోయి ఉన్నాయి నీళ్ళైతే. పాపం వాళ్ళంతా ఈ కాలువలు తీసుకుంటా ఉన్నారు నిలబడుకొని బయటకు వచ్చేదానికి నీళ్ళు. వీళ్ళంతా వర్షాలు నీళ్ళు వచ్చేసి వర్షపు నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట నీళ్ళల్లోకి. వాళ్ళు వచ్చి బయట కాలువలు తీసుకుంటా ఉన్నారు. చూడండి నీళ్ళు చూడండి ఎట్లా నిలబడిపోతున్నాయో. అక్కడ చూడండి బైకుల మీద ఎట్లా పోతున్నారు. చూడండి ఒక చిన్న సైజు చెరువులా ఉందన్నమాట అంతా కూడా. నీళ్ళు చూడండి ఎట్లా నిలబడిపోయాయో, చిన్న చెరువే ఇదంతా కూడా. మా గేట్ కాడ చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ మా ఇంట్లో చూపిస్తారండి. ఇక్కడ చూడండి నీళ్ళు ఎట్లా నిలబడిపోయాయి అసలు. వచ్చేసి బయట నుంచి అంతా వచ్చేసి ఇక్కడ నిలబడిపోయినాయి అన్నమాట నీళ్ళన్నీ. అర్థమవుతుందా అండి వీడియోలో మీకు? చూడండి ఎట్లా ఉన్నాయో. చూడండి పైకి ఎట్లా తన్నుకుంటూ వచ్చేసాయో నీళ్ళు చూడండి. ఇదన్నమాట. అట్లా ఇళ్లలోకి చాలా మందికి వచ్చేస్తున్నాయి నీళ్ళు. పాపం ఎట్లా చేస్తారో ఏంటి వాళ్ళకి. ఇంకా 3 రోజులు తగ్గవని చెప్పేసి అంటున్నారు.